ఇల్లాలి టార్చర్ తట్టుకోలేక పోలీస్ స్టేషన్ మెట్లెక్కాడు ఒక బాధితుడు. తన భార్య నుంచి ప్రాణభిక్ష పెట్టాలని వేడుకుంటున్నాడు. తనకే కాదు, ఇంటిల్లిపాదికి ఫ్యామిలీ సర్కస్ సినిమా చూపిస్తోందని మీడియా ముందుకొచ్చాడు. ఆంధ్రప్రదేశ్లోని రాజోలుకు చెందిన తెమూజియన్కు అమలాపురానికి చెందిన లక్ష్మీ గౌతమితోటి 7 ఏళ్ల క్రితం పెళ్లయింది. తెమూజియన్ మల్లారెడ్డి కాలేజీలో ప్రొఫెసర్గా చేస్తూ ఆల్వాల్లో నివసిస్తున్నాడు. వీరికి 5 ఏళ్ల కొడుకున్నాడు. పెళ్లైనప్పటి నుంచి లక్ష్మీ గౌతమి రాక్షసిలా మారిందంటున్నాడు. భర్తాని చూడకుండా కొడుతూ టార్చర్ చేస్తోందని భోరుమన్నాడు తెమూజియన్. ఇటీవల నైఫ్ తోటి తన వైఫ్ చంపేందుకు ప్రయత్నించిందని గోడు వెళ్లబోసుకున్నాడు తెమూజియన్. ఆఖరికి పిల్లలు ఆడుకునే బ్యాట్తో కూడా కొట్టిందట లక్ష్మీ గౌతమి. తన కొడుకుతో కూడా మాట్లాడకుండా చేస్తోందని ఆరోపిస్తున్నాడు ఈ భార్యా బాధితుడు.
నా పేరు టెమూజియన్ అండి. నేను మల్లారెడ్డి కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. మాది నేటివ్ ప్లేస్ అమలాపురం. నాకు రాజోల్ నుంచి గౌతమి అనే అమ్మాయితో వివాహం అయింది. అది 7 years back అయ్యింది. 7 years నుంచి నేను ఆ ఫస్ట్ డే నుంచి నాకు టార్చర్ పెడుతూనే ఉంది తను. ఏదో ఒక రకంగా నన్ను మానసికంగా క్రూయల్గా ఒక టైప్లో నాకు అసలు సూట్ అయ్యే టైప్లో బిహేవ్ చేయకుండా నేనేం చెప్తే దానికి ఆపోజిట్ చేయటం, అలాగా చాలా సైకోటిక్గా బిహేవ్ చేస్తూ ఉండేది. ఇప్పుడు నేను ఒరిస్సాలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా కొన్నాళ్ళు చేశాను. ఒరిస్సా నుంచి ఇప్పుడు Hyderabad కి 2 years back వచ్చాను. 2.5 years back వచ్చాను. సో అప్పటి నుంచి ఇంకా నన్ను ఇంకా ఎక్కువ అయిపోతుంది నాకు టార్చర్. ఇంకా ఏ రకంగా అంటే 1.5 year back నన్ను ఏదో ఒక చిన్న రీజన్తో చూడండి ఎలా ఇచ్చేసిందో. ఇది 1.5 year back నాకు అయిన ఇంజురీస్.
భార్య వేధింపులు తాళలేక గతంలో ఆల్వాల్ పోలీసులను ఆశ్రయించాడు తెమూజియన్. మగవాళ్లను సపోర్ట్ చేయడానికి సెక్షన్లు లేవని, అడ్జస్ట్ అవ్వాల్సిందేనని పంపించేశారని ఆవేదన వ్యక్తం చేశాడు. తాజాగా మరోసారి ఫిర్యాదు చేసినట్టు వివరించాడు. ఆస్తి రాసిస్తేనే విడాకులిస్తానని బెదిరిస్తోందని చెబుతున్నాడు.
6 months back మళ్ళీ ఒకసారి ఇలాగే నాకు కొట్టింది, ఇంజరీస్ చేసింది, నన్ను టార్చర్ పెడుతూనే ఉంది. ప్లస్ మాకు ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు మోస్ట్లీ ఎప్పుడు మా అత్తగారు వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ప్రజెంట్ కూడా అక్కడే ఉన్నాడు. ఇంకా వాడికి నాకు ఎక్కువ కమ్యూనికేషన్ కూడా రానివ్వదు, మిస్కమ్యూనికేషన్ అవుతూనే ఉంటుంది మా ఇద్దరి మధ్యలో తన వల్ల. సో ఇప్పుడు 6 months back కూడా మళ్ళీ బ్యాట్ తీసుకుని కొట్టడం అవి ఇవి చేస్తూనే ఉంది. పిల్లలు ఆడుకునే ప్లాస్టిక్ బ్యాట్తో వాటితో కొట్టడం. ఇంకా రీసెంట్ గా ఇప్పుడు మళ్ళీ నేను ఇవన్నీ తట్టుకోలేక పోలీస్ కంప్లైంట్, ప్రైవేట్ కంప్లైంట్ అవి వేశాను. వేస్తే ఇవి ఈ రిజిస్టర్ పోస్ట్ చేశాను. ఈ విషయం మరి తనకి ఎలా తెలిసిందో తెలిసింది. సో అవి మైండ్ లో పెట్టుకుని ఇప్పుడు నన్ను మళ్ళీ నైఫ్ ఉంటుంది కదా, కిచెన్ నైఫ్ ఉంటుంది కదా, ఆ కిచెన్ నైఫ్ తీసుకుని నన్ను ఇక్కడ ఇక్కడ ఇంకా ఇక్కడ అటాక్ చేసింది. మరి అది కూడా ఇప్పుడు నేను ఇంకా తట్టుకోలేక ఇంక మళ్ళీ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యాను.
భర్తనే కాదు అత్తమామల్ని కూడా వదలలేదట. పెళ్లైనప్పటి నుంచి ఇంటిల్లిపాదికి ఫ్యామిలీ ప్యాక్గా చుక్కలు చూపిస్తోందని అత్తమామలు చెప్తున్నారు. ఏదైనా మంచి చెబితే బంధువులను తీసుకొచ్చి రచ్చరచ్చ చేస్తోందని ఏడ్చినంత పనిచేశారు.
సో నేను 1.5 ఇయర్ బ్యాకే ఒకసారి పోలీసులను అప్రోచ్ అయ్యాను. ఆల్వాల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. అప్పుడు కంప్లైంట్ రాశాను, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను. రిటర్న్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే, జెంట్స్కి సెక్షన్స్ ఏవి లేవమ్మా, జెంట్స్కి సపోర్ట్ చేయడానికి ఏం సెక్షన్స్ లేవు, అదే ఇప్పుడు సో నువ్వు కేసు పెట్టినా అది చెల్లదు, అదే గనక లేడీస్ గనక ఒక్క మాట చెప్తే, మీ ఆవిడ కనుక వచ్చి ఒక్క మాట చెప్తే మాత్రం నిన్ను లోపలేయడానికి సెక్షన్స్ ఉన్నాయి అని అన్నారు. సో వాళ్ళు అప్పుడు ఇంకా అలా చెప్పి అడ్జస్ట్ అవ్వాలి, ఇంకా తప్పదు అని అనేసి పంపించేస్తే నేను సరే అని చెప్పేసి ఇంకా నాకు ఫేవరబుల్ గా లేదు అని చెప్పేసి నేను వెనక్కి వెళ్ళిపోయాను. రీజన్ అంటే మేడం, నాకు తెలిసినంత వరకు తన మైండ్ లో ఏముందంటే నాతో కలిసి ఉండాలన్న ఉద్దేశం అయితే లేదు, మాక్సిమం డివోర్స్ తీసుకోవాలనే ఉంది. తను నాతో మాటల సందర్భంలో ఒకసారి అంది, నాకు మీ డివోర్స్ అంటే నేను మామూలుగా ఇస్తానేంటి, ఎంత ఈజీగా ఏమి ఇవ్వను, మినిమం ఒక 1 crore cash అన్నా లేనిదే నేను డివోర్స్ ఇవ్వను అని అంది. నేను ఏమన్నానంటే, నీకు అంతగా డివోర్స్ ఇవ్వాలని ఉంటే 1 crore cash ఎందుకు, అయినా ఇప్పుడు నేను క్యాష్ ఎక్కడి నుంచి తేగలను, నేను ఎలా తేగలను అని అడిగాను. అడిగితే మీ అమ్మ వాళ్ళ ఇల్లు ఉంది కదా, అది రాసి ఇచ్చేసేయండి, అలాగే నాకు ఎంతో కొంత క్యాష్ కూడా అరేంజ్ చేసేయండి, అప్పుడు నేను మీకు డివోర్స్ ఇస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంక ఇవన్నీ మరి నేను ఎక్కడి నుంచి చేయగలను మేడం?